Welcome to Akhilapaksham news. తక్కువ సమయంలోనే కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుందని, ఇది చూసి ఓర్వలేక వైసీపీ నాయకులు విమర్శలు చేయడం తగదని స్పందన తెలిపిన కమ్మకొత్తూరు పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులు దుత్తలూరు రమేష్ నాయుడు, నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం ఇచ్చినటువంటి శ్రీకాళహస్తి శాసనసభ్యులు వెంకట సుధీర్ రెడ్డికి, నా మీద నమ్మకం ఉంచి ఎన్నుకున్న కమ్మకొత్తూరు పంచాయతీ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. కూటమి పరిపాలనలో ప్రజలు ప్రశాంతంగా జీవనం గడుపుతున్నారని తెలియజేశారు. తండ్రికి తగ్గ తనయుడిగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పాలన అందిస్తున్నారని తెలియజేశారు. శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు చాలా అద్భుతంగా నిర్వహించడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తూ అనంతరం దుత్తలూరు రమేష్ నాయుడు ప్రసంగించారు.
శ్రీకాళహస్తి మహాశివరాత్రికి విచ్చేసిన అతిథులకు ధన్యవాదములు. మన కాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ వారి కుటుంబ సభ్యులందరికీ శివయ్య ఆశీస్సులు ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలైంది. అప్పుడే ఈ వైసీపీ నాయకులు సూపర్ సిక్స్ అమలు చేయలేదని రకరకాలుగా ఏదేదో మాట్లాడుతున్నారు. సూపర్ సిక్స్లో భాగంగా సిలిండర్, 3 సిలిండర్ సంవత్సరానికి ఆడపడుచులకు ఇస్తున్నారు. ప్లస్ ఈ మన అవ్వాతాతలకి, వితంతువులకి, వికలాంగ పెన్షన్లు కానివ్వండి, వీళ్ళందరికీ 7 రూపాయలు ఏకదం ఒకే ఒక్క జీవోతో 7 రూపాయలు ఒకేసారి పెంచడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు 250, 250, 250, 250 పెంచుకుంటూ ఆయన చెప్తుంటాడు మీటింగ్లో, అలా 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 అని అలా అట్నే ఇప్పుడు ఈ పెన్షన్ కూడా అలా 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 పెంచుకుంటూ 200 200 పెంచుకుంటూ 5 సంవత్సరాలు గడిపాడు. అదే చంద్రబాబు నాయుడు ఒకే ఒక్క సంతకంతో ఒక్కొక్క పెన్షన్కి 7 రూపాయలు పెంచు. అదే వికలాంగులకి 3000 వస్తున్న పెన్షన్ 6000 చేసినాడు. అది చంద్రబాబు నాయుడు యొక్క ఘనత అది. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, అతని ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంవత్సరం తర్వాత హామీలు అమలు చేశాడు. 9 నెలలకి ఇప్పుడు వైసీపీ నాయకులు ఏదేదో మాట్లాడేస్తున్నారు. మేము అన్నీ చేస్తాము, మార్చి బడ్జెట్లో ఉన్నది, మార్చి బడ్జెట్లో పెట్టుకుంటున్నారు, అట్లే అన్ని సూపర్ సిక్స్లు అన్నీ హామీ ఆ సూపర్ సిక్స్లో ఆల్రెడీ ఇప్పుడు 2 అయిపోయినాయి, ఇంకెన్ని 4 ఉన్నాయి. అది కూడా మార్చి తర్వాత చేస్తారని చంద్రబాబు నాయుడు అందరికీ హామీ ఇచ్చాడు. అట్లే నారా చంద్రబాబు నాయుడు మొన్న జరిగిన అసెంబ్లీలో జూన్లో, జూలైలో 13, జూన్ 13 తేదీ ఓపెన్ అవుతున్న స్కూల్ లోపల తల్లికి వందనం చేస్తానని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. అలా ప్రకటించిన నిబద్ధ గల నాయకుడిగా ప్రకటించగలిగారు. అట్లాగే అట్లే మన ఆడపడుచులకి వాళ్ళకి కూడా మేలు బస్సు ఫ్రీ. మళ్ళీ ఎక్కడ బస్సు ఎక్కినా మన ఆ జిల్లాలో, మన రాష్ట్రంలో ఆయా జిల్లాలకి బస్సు ఫ్రీగా మే నెలలో వాళ్ళకి అందించున్నారు. అట్లనే పవన్ కళ్యాణ్ గారు వైసీపీ గవర్నమెంట్లో ఎక్కడైనా సరే ఒక్క మీటరు సిమెంట్ రోడ్ వేసింది లేదు. అట్లే పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ రావడం ఫస్ట్ పంచాయతీలకి అధికారాలు ఇచ్చాడు. పంచాయతీ అకౌంట్లో డబ్బు వేసాడు. మా కమ్ముకొత్తూరు పంచాయతీ అకౌంట్లో కూడా 3,80,000 పడింది. 3,80,000 పడిన తర్వాత వైసీపీ గవర్నమెంట్లో ఈ సర్పంచ్ అందరూ పెట్టుబడి పెట్టేసి పాపర్లు అయిపోయింటే దాంట్లో కొంత భాగం అది ఏ సర్పంచ్ అవని వాళ్ళు కొంత భాగం ఎంత పెట్టుబడి పెట్టినా దాన్ని కొంత భాగం వాళ్ళకి ఆదాయం చేసి ప్రస్తుతం జరిగేదానికి పని చేస్తాం. అట్లే పవన్ గారి సూచనతో ఎన్ఆర్జిఎస్ పేమెంట్తో మా కమ్ముకొత్తూరు పంచాయతీలో 15 లక్షలు సిమెంట్ రోడ్లు వేయగలిగినాం మీదుగా. అట్లే మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా సరే కాళహస్తి నుంచి కమ్ముకొత్తు నుంచి కాళహస్తికి అప్పుడు పోవాలంటే గుంటలమయం, ఎప్పుడు ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు. అట్లనే యాక్సిడెంట్ జరిగి కనీసం నాకు తెలిసి ముగ్గురు చనిపోయారు ఆ గుంటల వలన. ఇప్పుడు చూడబోండి, ఎక్కడైనా సరే గుంట రాష్ట్రంలో ఇక్కడే కాదు రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఒక ఉద్యమంలాగా చేశాడు చంద్రబాబు నాయుడు. ఎక్కడైనా సరే గుంట కనబడకూడదు, కరెక్ట్గా నెల టైం ఇచ్చాడు. నెల టైంలో ఎక్కడ గుంట అనేది కనబడకూడదు అట్లా చేసి ఈరోజు రోడ్లు ఎక్కడ చూసినా సరే భయంకరంగా చేశాడు. అదే జగన్ గవర్నమెంట్లో పేదలకు 1 రూపాయి వేసి అతను 10 రూపాయలు పెట్టుకున్నాడు. 10 రూపాయలు జేబులు వేసుకొని ఇది ఆయన చేస్తున్న పరిపాలన. పేదలకు ఏం చెప్తున్నాడు? నీకు బటన్ నొక్కుతాను, నీకు బటన్ ఏం బటన్ నొక్కినాడయ్యా, ఏం బటన్ నొక్కినాడు? ఈ పేదలకు వచ్చి ఏదో 10 రూపాయలు వేసేది, ఈయన 20 రూపాయలు జేబులో పెట్టుకునేది. ఇలా చేసిన నాయకులు దౌర్జన్యం తెలుసు అందరికీ. తెలిసి ఆయనకి 11 సీట్లు వచ్చినాయి. అది కూడా కన్నులో లొట్ట మాత్రం 11 సీట్లు. అది వాళ్ళ సొంత ఇమేజ్తో గెలిచిన వాళ్ళే. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తూ, అట్లే చంద్రబాబు నాయుడు నమ్మకం విధానంతో మాకు నమ్మకం ఉంది కాబట్టి మేము అందరికీ ఈ హామీ ఇవ్వగలుగుతాం, చేస్తాము, చేసి తీరుతాం కోరుకుంటున్నాను. కమ్ముకొత్తూరు నీటి సంఘం అధ్యక్షులుగా ఇచ్చినందుకు బజ్జు సుధీర్ రెడ్డి గారికి, అట్లా ఉమ్మడి జనసేన కానీ బీజేపీ నాయకులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లే కమ్ముకొత్తూరు ప్రజలు, తోటి నాయకులు అందరూ నాకు సహకరించి నాకు ఆ నీటి సంఘం అధ్యక్షులు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
2014లో నాకు జన్మభూమి కమిటీ నెంబర్ ఇచ్చారు నాయకుడిగా నన్ను. అట్లే గోపాలుడి ఆశీస్సులతో, అరణ్య ఆశీస్సులతో ఆయకట్టుని అప్పుడు మా చెరువు డెవలప్మెంట్ బాగా డెవలప్ చేశాను. మన మండలంలో ఎవరికి అంత ఫండ్స్ నాకు అప్పుడు అరేంజ్ చేసిన గోపాలరెడ్డికి ధన్యవాదాలు. అట్లే అప్పుడు ఆ యొక్క చెరువు కట్ట బలోపేతానికి 20 ల్యాక్స్ ఇవ్వడం జరిగింది. అట్లే మా చెరువుకి 9 కిలోమీటర్లు అంటే చిందేపల్లి సబ్ స్టేషన్ నుంచి మా చెరువు దాకా 9 కిలోమీటర్లు వరవ. ఆ వరవ వచ్చి 25 లక్షలు. అప్పుడు ఎప్పుడు తవ్వినారో, ఇప్పుడు మనకు వచ్చి పెద్దల కాలంలో, రాజుల కాలంలో తవ్విన కాలువల్ని మొన్న గోపాలన్న మాకు తవ్వేదానికి ఫండ్స్ అరేంజ్ చేశాడు. అదొకటి, రెండైనాయి. మూడోది వచ్చి కాలువలు, సిమెంట్ సైడ్ వాల్స్. సిమెంట్ సైడ్ వాల్స్కి వచ్చి 3 కాలువలు సిమెంట్ సైడ్ వాల్స్ కట్టాం. అట్లే మా చెరువు నుంచి బయట నీళ్లు ఫుల్ అయిపోయి బయట వెళ్ళిపోయి వేటిలో కలిసేదానికి ఆ కాలువని పూడికి తీయటం జరిగినది. అది కూడా ఎప్పుడు తీశారో నాకు తెలిసి, నాకు నా వయసు వచ్చి 50 సంవత్సరాలు అవుతుంది. నాకు తెలిసింది తెలియదు, మా నాయన వాళ్ళకి కూడా తెలియదు అప్పుడు తవ్వినారు. కానీ మొన్న గోపాలనాథంలో ఎన్ని చేయగలను. ఇప్పుడు బొజ్జల వెంకట సుధీర్ గారు నాకు నీటి సంఘం అధ్యక్షులుగా ఇచ్చినందుకు అవకాశం కల్పించారు. దీన్ని నేను సద్వినియోగం చేసేదానికి మా ఎమ్మెల్యే గారు నాకు ఇంకా ఒక 50 ల్యాక్స్ 60 ల్యాక్స్ దాకా అవసరం అవుతుంది. ఇంకా సైడ్ కాలువలు ఉన్నాయి, తీయాల్సినట్టు ఉన్నాయి, కట్టాల్సినట్టు ఉన్నాయి. చెక్ డ్యాములు ఒక 2 చెక్ డ్యాములు కట్టాలి. అంటే చెరువు కట్ట ఒక దగ్గర కొంచెం డ్యామేజ్ ఉన్నది, అది దానికి కూడా ప్రపోజల్ అయితే పంపించినారు. ఇంకా త్వరగతిన ఇంకా నాకు మంచి ఫండ్స్ ఇచ్చి ఈ సైడ్ కాలువలని పూడికి తీత పనులు ఉన్నాయి. అట్లే రైతులకి కళ్ళ ఒడ్లు ఎండబెట్టడానికి కళ్ళం టైపు అవి శాంక్షన్ చేయాలా అన్నట్టు వచ్చి మనకి ఏపీ సీడ్స్ ద్వారా మాకు ఏపీ సీడ్స్ ద్వారా కొంతమంది రైతులకి షేర్లు కావాలి. ఆ షేర్ల గురించి మొన్న ఎమ్మెల్యే గారితో చర్చించడం జరిగింది. అతను కూడా ఏం చేశాడంటే ఈ శివరాత్రి అయిపోయినాక విజయవాడకు పోయి అక్కడ ఎండీతో మాట్లాడి అట్నే రైతులందరికీ షేర్లు ఇప్పించేట్టుగా చేస్తాననేసి ఆయన చెప్పదలసింది. బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ప్రజల సమక్షంలో నీటి సంఘ మా చెరువు ఆదర్శ చెరువుగా తీర్చిదిద్దుతానని చెప్తున్నాను.